ఆదిలాబాద్ జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో వర్షాకాలం నేపథ్యంలో విష జ్వరాలు ప్రబలకుండా తక్షణమే చర్యలు తీసుకోవాలని సిపిఐ మాస్ లైన్ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు జగన్ సింగ్, ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా కార్యదర్శి మడవి రేణుక డిమాండ్ చేశారు. ఆదిలాబాద్ రూరల్ మండలం అర్లి గ్రామ పంచాయతీ పరిధిలోని నిషాఠర్ గ్రామాన్ని సందర్శించారు. ఇప్పటికే మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ కేసులు పెరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామాల్లో మెడికల్ క్యాంపులు నిర్వహించి ప్రజలకు వైద్య సాయాన్ని అందించాలని కోరారు. పంచాయతీ అధికారులు, గ్రామ కార్యదర్శులు పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు.
బాధపడుతున్నారు. ఈరోజు ఆదిలాబాద్ రూరల్ మండలం బార్లీ గ్రామ శివారులో నివసిస్తున్న నిశాన్గఢ్ ప్రజలు విశ్వజ్వరాలతో బాధపడుతున్నారు. వాళ్ళని ఈరోజు సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రగతిశీల మహిళా సంఘం పిఓడబ్ల్యూ ఆధ్వర్యంలో ఆ గ్రామాన్ని సందర్శించి ఏదైతే విశ్వజ్వరాలకు వాళ్ళు బాధపడుతుందో వాళ్లకును హెల్త్ క్యాంప్ నిర్వహించి ఆ గ్రామానికి ఉన్న ప్రజలను ఆదుకోవాలని మేము పిఓడబ్ల్యూ సిపిఐఎంఎల్ మాస్ లైన్ ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఆదిలాబాద్ రూరల్ మండలం.